Hello friends, welcome back to our channel. Russia Ukraine మధ్య యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. యుద్ధ నేపథ్యంలో రష్యాను కొన్ని దేశాలు సమర్థిస్తూ ఉండగా అగ్రరాజ్యంగా ఉన్న అమెరికా యుక్రెయిన్కు సహాయ సహకారాలు అందిస్తోంది. రష్యా వెంటనే యుద్ధం ముగించాలని అమెరికా బహిరంగంగా ప్రకటించింది కూడా. అయినప్పటికీ రెండు దేశాలు తగ్గడం లేదు. యుక్రెయిన్ రష్యాపై డ్రోన్లతో దాడి చేసింది. మాస్కో ప్రాంతాల్లో యుక్రెయిన్ డ్రోన్లతో దాడి చేయగా వాటిని కూల్చేసినట్లు రష్యా సైన్యం ప్రకటించింది. డ్రోన్ల దాడితో అప్రమత్తమైన రష్యా రక్షణ శాఖ నాలుగు ప్రధాన ఎయిర్పోర్టుల్లో రాకపోకలను నిలిపివేసినట్టు తెలిపింది. మాస్కో సరిహద్దుల్లోని బ్రియాన్స్క్ ప్రాంతంలో క్రాస్నోగోర్స్క్ పట్టణంలో నాలుగు డ్రోన్లు ప్రవేశించడంతో వాటిని రష్యా సైన్యం కూల్చేసింది. గగనతలాన్ని లక్ష్యంగా చేసుకుని యుక్రెయిన్ ఈ దాడులకు పాల్పడింది. ముందు జాగ్రత్తగా ఉస్కోవా, షెరెమెట్యోవో, డొమోడెడెవో, జుకోవ్స్కీ ఎయిర్పోర్టుల్లో విమానాల రాకపోకలను రష్యా అధికారులు నిలిపివేశారు. చిన్న దేశంగా ఉన్న యుక్రెయిన్ ఏమీ చేయలేదని రష్యా భావిస్తూ వస్తోంది. కానీ ఇతర దేశాల సహకారంతో యుక్రెయిన్ డ్రోన్ల దాడులను ముమ్మరం చేసింది. గత ఆదివారం జరిగిన దాడుల్లో డ్రోన్లు రైల్వే స్టేషన్ పైకప్పు భాగంలోకి దూసుకుపోగా ఐదుగురు ప్రాణాలు కోల్పోయారని యుక్రెయిన్ సైన్యం ప్రకటించింది. ఆ సమయంలో రైల్వే స్టేషన్లో సుమారు యాభై మంది వరకు ఉన్నారు. వారిలో ఐదు మంది మరణించారు, మరికొంతమంది గాయపడ్డారు. కొందరు ఆసుపత్రిలో మరణించారని తెలిపారు. అంతకుముందు ఇదే కుర్స్క్ ప్రాంతానికి చెందిన వోల్ఫినోలో కూడా యుక్రెయిన్ క్షిపణులతో విరుచుకుపడింది. ఆ తర్వాత కాలంలో మరింత బలాన్ని పుంజుకున్న యుక్రెయిన్ యుద్ధం తొలినాళ్లలో కోల్పోయిన ఒక్కో ప్రాంతాన్ని మెల్లగా తిరిగి చేజిక్కించుకుంటోంది. యుక్రెయిన్ డ్రోన్ల దాడిని రష్యా ఊహించకపోయినప్పటికీ జరిగిన దాడిని తిప్పికొట్టడానికి తగిన ప్రణాళికలను రూపొందించుకుంటున్నట్లు మీడియా సంస్థలు ప్రకటించాయి. అయితే ఆదివారం రాత్రి నుంచి రాజధాని కీవ్ సహా యుక్రెయిన్ నగరాలపై రష్యా సైన్యం భారీ ఎత్తున క్షిపణి, డ్రోన్లతో విరుచుకుపడుతోంది. ఈ దాడుల్లో కనీసం నలుగురు చనిపోయారని, పదుల సంఖ్యలో తీవ్రంగా గాయపడ్డారని యుక్రెయిన్ తెలిపింది. రాజధాని కీవ్పై రష్యా వందకు పైగా క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. దీంతో పౌరులు ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. ఇక్కడ మెట్రో స్టేషన్లలో తలదాచుకుంటున్నారు. రష్యా క్షిపణులు, డ్రోన్లను కూల్చేందుకు యూరోప్ దేశాలు యుక్రెయిన్కు సాయం చేయాలని ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ అభ్యర్థించారు. విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు సహా కీలక మౌలిక వసతులను రష్యా టార్గెట్ చేసిందన్నారు. దీంతో వివిధ నగరాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని చెప్పారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.